చింతాకు.
బారికీతోన్. అగ వాటంత మర తయారు కీసే. ఇది పప్పాయి. పప్పాయి కదా మహాజన్ సాబ్ కట్ కీంతోర్.
ఆ.
ఇది బొదెల. బొదెల ఇంత.
కాశీ బొదెల.
బొదెల.
కాశీ బొదెల.
బొదెల. ఈతల్ మనంత.
కాశీ బొదెల.
తాటి ఏమన్నా?
తాటి ఆకు. తాటి
కొమ్మ. ఈత చెట్టు కొమ్మ. ఇంకా?
గిరి బాటు.
దంచడం జరుగుతున్నది ఇక్కడ. జుగ్నక్ నరేష్ ఇంకా పెళ్లి కాలే. ఇక వీళ్ళైతే దంచుతున్నారు మరి ఇక్కడ. ఇక్కడ దంచే వాళ్ళు ఇద్దరే అయ్యిండ్రు. అక్కడ మెస్రామ్ నందుబాటు దంచుతున్నారు గట్టిగా. ఈ మొత్తానికి ఈ వనమూలికలన్నీ ఒక జాగా ఇలా దంచేసి, దంచిన తర్వాత దీంట్లో అయితే ఈ గిన్నెలో అయితే నానబెట్టడం జరుగుతుంది. ఇంగో ఇక్కడ నానబెట్టడం జరుగుతుంది. ఈ నానబెట్టిన తర్వాత ఆ రసం అనేది వాటర్లో కలిసిపోతుంది, దిగుతుంది కంప్లీట్గా. ఇగో ఇలా దంచుతున్నారు మరి. ఇగో ఇది పచ్చి కొబ్బరి. ఇదైతే పచ్చి కొబ్బరి. ఇక్కడ చూస్తే తేనె. ఇగో తేనె, ఒరిజినల్ తేనె ఈ విధంగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇది తేనె. ఇది తేనె, ఇది నువ్వులు, మేము చేనులో పండించిన నువ్వులు. ఇది బెల్లం, కిరాణా షాప్ నుంచి తీసుకొని వచ్చిన బెల్లం. కొన్ని బెరడు ఉన్నాయి కానీ వాటి పేర్లు మాకు తెలుస్తలేదు మరి. మా పెద్ద మనుషులు కూడా రాలేదు ఇంకా. వచ్చిన తర్వాత కంపల్సరీ చెప్తారు వాళ్ళు.
వాక్ చైనా, వాక్ చైనా.
వాక్ చైనా. ఇక దీనికి అంటారేమో వాక్ చైనా. ఏది?
ఇది.
తెల్లటిది. ఇది వాక్ చైనా అంటారు దీన్ని. వాక్ చైనా. బాగా చేదు వస్తుంది.
ఇది పూసే కవుర్క బర్లేదు. ఇదాయో? ఇది పూసే కవుర్క.
పూసే
పూసే కవుర్క.
పూసం చెట్టు.
ఇగో ఇవి మనము వంటలు చేసే సామాగ్రి.
కలిమి చెక్క.
కలమి చెక్క,
ఇలాచి, లవంగు,
సహజీరా.
సహాజీరా, ఇదేమో లవంగాలు, తర్వాత యాలకులు, ఇవి కూడా కలపడం జరుగుతుంది. చూడొచ్చండి. ఏం తీసుకొచ్చిందో చూపిస్తా.
మల్లె. ఇది మల్లె.
మల్లె, దీని పేరంట మల్లె. ఈ కడుపు నొప్పి వచ్చినా కానీ దీన్ని దంచిన తర్వాత మా పిల్లలకైతే తాపడం జరుగుతుంది. ఇదే మేడం.
పెరుగు.
తమ్ముకు సెల్లే.
ఇది బతల్ మేడి చెట్టు.
మల్లె, మల్లె వేరే.
మల్లె
సీజన్ కిరణ్ బతల్.
బాటలు వాడతారు.
పెట్టి నువ్వు బాబా. బాటలు పెట్టి.
దౌడలు పుంగారు వాదే. నీకు కాక భయం మత్త.
పాలు, పెరుగు, హింగు.
ఇంకొకటి పట్టు. హింగువా?
అగ్గ మీ సర్దాగా సోప్ నిమ్మర మత్త.
మగదా? ఇది మత్త మర బద్ది.
దూర తగ్గ.
ఓ, ఇక సర్దాగా మత్తలా ఉంది కాటనగా.
ఇచొక్ ఇచొక్ సింగా సాదు బాబా.
ఓహో.
ఇది గప్లా.
ఓ.
అది చొక్. బారీక్ మరి మీరు నా గప్లా.
మరతే, మైదన్న వాయి, కోకల వాయి, మరి ఏడికి చక్క అంట. వీడియో చూడతారు, లైక్ కేమ్, సబ్స్క్రైబ్
చూడ జరా.
Please subscribe in Shankar.
నాడు ఈత బస్కెన్ కట్టు కాలం వాయమక్ నియడ్ వాత.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉగాది పచ్చడి తయారు చేయడం జరిగింది. ఇందులో మొత్తం 105 వనమూలికలు కలపడం జరిగింది. ఇది మా ఉమ్రి టీ గ్రామం యొక్క ప్రత్యేకత.
ఉగాది సందర్భంగా ఈ Ugadipachadi తయారు చేయడం జరిగింది. ఇది మా ఉమ్రి గ్రామం ప్రత్యేకత. ఇందులో మొత్తం 105 వనమూలికలు కలపడం జరిగింది. 105 వనమూలికలు. వీడియో బరాబర్ వాయనా? హాయ్ ఫ్రెండ్స్, ఉగాది సందర్భంగా ఈరోజు మా ఉమ్రి గ్రామంలో ఉగాది Pachadi తయారు చేయడం జరిగింది. ఇందులో మొత్తం 105 వనమూలికలు కలపడం జరిగింది. ఇది మా ఊరిలోని ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఇంటికి ఎంతమంది ఉంటే అంతమందికి ఇది తాగించడం జరుగుతుంది. ఇదే మా ఉమ్రి టి తలమడుగు గ్రామం యొక్క ప్రత్యేకత. ఇది అలాగే మా తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న ఆచారం కాబట్టి ఇలాగే ఇప్పటి వరకు కొనసాగుతుంది. ఉగాది సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఇదేంటంటే ఇక్కడ నుంచే తీసుకెళ్ళి మళ్ళీ మా ఊరి యొక్క దేవతలకు అన్నిటికీ సమర్పించిన తర్వాతే ఇది అందరికీ ఇవ్వడం జరుగుతుంది. Ugadipachadi అంటే ఇలాగే ఉంటుంది మా ఊర్లో. అన్ని దేవుళ్ళు దేవతలకు అందరికీ సమర్పించిన తర్వాతే అందరికీ పంచడం జరుగుతుంది.